ఎస్పీ న్యూస్ కి స్వాగతం. చేనేత కార్మికులకు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, కొణిదెల పవన్ కళ్యాణ్, నారా లోకేష్.
అందరికీ నమస్కారం. మీ కాటే సుబ్రహ్మణ్యం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యాంత్రీకరణ అనేటువంటిది ఎప్పుడైతే అభివృద్ధి చెందుతూ వస్తుందో, చేనేత రంగంలో కూడా యాంత్రీకరణ అనేటువంటిది నేటి చేనేత కార్మికుల యొక్క జీవన విధానాన్ని మార్చేయడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండేటువంటి అనేక వేల మంది చేనేత కార్మికులు ఉపాధిని కోల్పోయి వారు తయారు చేసినటువంటి వస్త్రాలకు గిట్టుబాటు ధర రాక, వారు పెట్టుబడి పెట్టినటువంటి పెట్టుబడులు కూడా రాకపోవడంతో చేనేత కార్మికులు అనేక మంది చనిపోవడం అనేటువంటిది కూడా మనం చూసాం. ఇటువంటి తరుణంలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో వచ్చినటువంటి ప్రతి ప్రభుత్వం కూడా ఎంతో కొంత చేనేత కార్మికులకు వెన్నుదన్నుగా నిలబడేటువంటి పరిస్థితి. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు నేతన్న నేస్తం అనేటువంటి పథకాన్ని తీసుకొచ్చి వారికి ఎంతో కొంత చేయూతనిచ్చే విధంగా చేసినప్పటికీ పూర్తి స్థాయిలో చేనేత కార్మికులను ఆదుకోలేకపోవడం వల్ల అనేక మంది చేనేత కార్మికులు వలస కూలీలుగా మారేటువంటి పరిస్థితి మనం చూసాం. ఇటువంటి పరిస్థితుల్లో గత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన కొన్ని ప్రమాణాలు చేయడం అనేటువంటి జరిగింది నారా చంద్రబాబు నాయుడు గారు. ఈయన ఎన్నికల హామీగా కూడా చేనేత కార్మికులకు చేనేత మగ్గాలు ఎవరైతే మగ్గాల ద్వారా వస్త్రాన్ని తయారు చేసేటువంటి వారికి రెండు వందల యూనిట్లను విద్యుత్తును ఉచితంగాను, అలాగే మరమగ్గాలను ఉపయోగించేటువంటి వారికి ఐదు వందల యూనిట్ల విద్యుత్తును ఉచితంగా ఇచ్చేటువంటి హామీలను ఆ రోజు ఎన్నికల ముందు చెప్పడం జరిగింది. మరి నేడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిన్న చేనేత కార్మికుల దినోత్సవం సందర్భంగా మంగళగిరిలో వేవర్స్ కాలనీ నందు ఈ యొక్క చేనేత దినోత్సవ కార్యక్రమంలో ఈ యొక్క ఉచిత పథకాలను వారికి ప్రవేశపెట్టడం జరిగింది. అంతేకాకుండా ప్రభుత్వము ఏటా నూట తొంభై మూడు కోట్ల రూపాయలను వీరికి వీరి కొరకు ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి. ప్రతి సంవత్సరము వీరి కొరకు కూటమి ప్రభుత్వం ఇరవై ఐదు వేల రూపాయలను చేనేత కార్మికులను ఆదుకునేటువంటి దిశగా వీరికి ఇచ్చి వీరి యొక్క కుటుంబాలకు ఆదరణ చూపేటువంటి విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అంటే ప్రతి ఏటా వీరికి ఇరవై ఐదు వేల రూపాయలను చేనేత కార్మికులకు ఇవ్వడం ఇవ్వడం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఇంతేకాకుండా డెబ్బై నాలుగు కోట్ల రూపాయలతో చేనేత క్లస్టర్స్ను ఏర్పాటు చేసి వీరి యొక్క ఎవరైతే దీని మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నారో వారికి జీవనోపాధి పెంచే విధంగా మరి చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా నేటి ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగింది.
అలాగే చేనేత కార్మికులు తయారు చేసినటువంటి వస్త్రాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన ఫైవ్ పర్సెంట్ అటువంటి జిఎస్టీని కూడా నేటి ప్రభుత్వం రియంబర్స్ చేసేటువంటి పరిస్థితిని కూడా తీసుకుని వచ్చింది. అంటే ఏ దిశగా ఆలోచించినా సరే చేనేత కార్మికులకు ఆదుకునేటువంటి దిశగా గతంలో కానీ ఇప్పుడు కానీ తెలుగుదేశం ప్రభుత్వమే ప్రథమ స్థానంలో నిలిచిందని మనం ఖచ్చితంగా చెప్పాలి. గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము నేతన్న నేస్తున్నటువంటి కార్యక్రమాన్ని ప్రవేశపెట్టినప్పటికీ వారిని పూర్తి స్థాయిలో ఆదుకోకపోవడం వల్ల మరి ఆ యొక్క చేనేత కార్మికులందరూ కూడా వలస కూలీలుగా మారిపోయి జీవనోపాధిని కోల్పోయి చాలామంది మరణించేటువంటి పరిస్థితి. దానికి చెల్లించి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఈ యొక్క ఉచిత విద్యుత్ అనేటువంటి పథకాలని తీసుకుని వచ్చి అలాగే వారిపైనటువంటి జిఎస్టీని కూడా మరి తొలగించేటువంటి విధానాన్ని కూడా తీసుకొచ్చి వారు తయారు చేసినటువంటి వస్త్రాలన్నింటినీ కూడా చేనేత క్లస్టర్స్ని ఏర్పాటు చేసి ఆ క్లస్టర్స్ కూడా డెబ్బై నాలుగు కోట్ల రూపాయలతో క్లస్టర్స్ని ఏర్పాటు చేసి వారి గిట్టుబాటు ధర వచ్చే విధంగా తయారు చేసినటువంటి విధానం. మరి ఈ విధానం కనుక కొనసాగినట్లయితే రాబోయే కాలంలో చేనేత కార్మికులు కష్టాలు తొలగి వారి యొక్క పనిభారం అనేటువంటిది కూడా తగ్గి వారు ఎక్కువ ఉత్పత్తిని చేసి అధిక లాభాన్ని పొందేటువంటి పరిస్థితి ఉంటుందని తెలియజేస్తూ, మరి ఇటువంటి కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఒక్కొక్కటిగా నెరవేర్చుకొస్తూ ఉంది. మరి ఇది చూసినటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం ప్రతిపక్షంగా ఉండి లేనిపోని నిందలు మోపడం తప్ప ఎక్కడా కూడా నిరాధారమైనటువంటి మోపుతూ మోపుతూనే ఉంది తప్ప ఎక్కడా కూడా మరి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పేద ప్రజలందరికీ ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ఇచ్చిన మాట నిలబెట్టేటువంటి నాయకుడిగా నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క కూటమి ప్రభుత్వం, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు అయినటువంటి కొణిదెల పవన్ గారు పవన్ కళ్యాణ్ గారు కానీ అలాగే నారా లోకేష్ గారు కానీ ఈరోజు ప్రజల నాయకులుగా, ప్రజల మనిషిగా, ప్రజల యొక్క గుండెల్లో మనసులో ఉన్నారని ఈరోజు ఇక నిరాకంఠంగా తెలియజేస్తూ మీ కాంతి సుబ్రహ్మణ్యం.